హాయ్ అండి, వెయిట్ లాస్కు ఎంతో ఉపయోగపడి బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గించేసి హార్ట్ డిసీజ్లు దరిచేరకుండా కొలెస్ట్రాల్ను తగ్గించేసి మనకు ఎన్నో విధాలుగా బాడీకి యూజ్ అయ్యే ఓట్స్ తోటి దోశ ఈరోజు. సో ఇది ఎలాగ తయారు చేసుకోవాలన్నది మీతోటి చూపిస్తాను. ముందుగా ఒక కప్పు ఓట్స్ తీసుకోవాలి. ఈ ఓట్స్లోనండి ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందంట. నాకైతే అంతగా తెలియదు, కానీ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, మేధావులు పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా. సో అది చూసి నాకు నచ్చిన విధంగా బరువు తగ్గటానికి నేను ఓట్స్ అనేది యూజ్ చేస్తాను. అందులోనూ మనకు షుగర్ పెరగకుండా, హార్ట్ డిసీజ్ రాకుండా, డైజెషన్ బాగా అయ్యేలాగా అందుకోసం అనేసి నేను ఓట్స్ గురించి తెలుసుకోవటం వల్ల ఓట్స్ను నా డైట్లో ఎక్కువగా చేర్చుకున్నాను. సో ఒక కప్పు ఓట్స్ తీసుకున్నందుకు హాఫ్ కప్పు మినప్పప్పు తీసుకోవాలి. ఏ కప్పుతో మనము తీసుకున్నామో అదే కప్పుతోటి మెజర్మెంట్ తీసుకుంటే దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. సో హాఫ్ కప్పు మినపప్పు తీసుకొని ఇక దీంట్లో పావు కప్పు, అంటే నేను జస్ట్ మీకు గుప్పెడు చూపిస్తున్నాను, పావు కప్పు బియ్యము, ఒక స్పూను మెంతులు. ఈ మెంతులు వేయటం వల్ల కలర్ బాగా వస్తుంది, అలాగే దోశకు రుచి వస్తుంది. సో ఇవన్నీ బాగా కలిపేసుకొని వాటర్ వేసేసి ఒక రెండు సార్లు కడిగేసుకోవాలి. ఇలాగ కడిగేసుకున్న ఈ ఓట్స్కు తగినంత వాటర్ వేసుకొని ఒక మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు నానేసుకుంటే సరిపోతుంది. సో మూడు నాలుగు గంటల తర్వాత ఇక ఈ ఓట్స్ను మనము ఇలాగ నానిన ఈ ఓట్స్ను ఇక మిక్సీ జార్లో వేసేసుకొని బ్యాటర్ అనేది రెడీ చేసుకోవాలి. ఎక్కువ మరీ వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దోశ పిండికి ఎలాగ మనము మిక్సీ జార్లో వేసుకుంటామో అలాగా ఓట్స్ను కూడా వేసేసుకొని తగినంత వాటర్ వేసి పిండిని రెడీ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పిండికి తగినంత సాల్ట్ కలిపే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఒకే డైరెక్షన్లో ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేయాలి. ఇలాగ ఒకే డైరెక్షన్లో బాగా కలపటం వలన దోశలు అనేవి బాగా స్ప్రెడ్ అయ్యి క్రిస్పీగా వస్తాయి. సో ఇక పిండి రెడీ అయ్యింది కదా. ఈ దోశలోకి కారం కారంగా ఉల్లిగడ్డ పచ్చడి రెడీ చేసుకొని తింటేనండి. ఆ చెప్పడం మర్చిపోయాను, ప్లెయిన్ దోశ ఒకటి వేస్తాను, ఇదే పిండితోటి మరొక దోశ కూడా వేసి మీకు చూపిస్తాను. ఇక పచ్చడి ఎలాగా కారం కారంగా చేసుకోవాలంటే స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తరువాత పొడవుగా సన్నగా తరిగిన ఉల్లిగడ్డ వేసుకొని, ఈ ఉల్లిగడ్డలు త్వరగా వేగటానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని, మరీ ఎర్రగా కాకుండా కొద్దిగా దోరగా ఉల్లిగడ్డనంతా వేపేసుకోవాలి. ఇలాగ వేగిన ఈ ఉల్లిగడ్డను ప్లేట్లోకి తీసేసుకొని ఇదే కడాయిలో మరొకసారి ఒక స్పూను ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగైదు ఎండు మిరపకాయలు ఇవి వేసి కొద్దిగా ఇవి వేగిన తరువాత ముక్కలుగా కట్ చేసుకున్న ఒక రెండు టమోటాలను కూడా వెయ్యాలి. ఈ టమోటాలు కూడా కొద్దిగా మగ్గిన తరువాత కొద్దిగా ఇంగువ వేసి మరొకసారి బాగా కలిపేసి ఒక టూ మినిట్స్ వేపి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఈ టమోటా ఎండుమిరపకాయల మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని ముందుగా తగినంత సాల్ట్ వేసి మిక్సీ పట్టాలి. ఇలాగ రెడీ అయిన ఈ టమోటా ఎండుమిర్చి పచ్చడికి ఆల్రెడీ మనము వేపేసి రెడీగా ఉంచుకున్న ఉల్లిపాయల ముక్కలను వేసి మరీ పేస్ట్గా కాకుండా జస్ట్ ఒక రౌండ్ అనేసి వదిలేయటం వలన ఉల్లిపాయ ముక్కలు అలాగే ఉంటాయి. మరీ మెత్తగా కాకుండా దోశలోకి ఉల్లిపాయ ముక్కలు మధ్య మధ్యలో మనకు తగులుతూ ఉంటాయి. సో ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది. ఇక దోశ అనేది వేసేసుకుందాము. ఈ ఓట్స్ దోశ వేసుకోవటానికి పెన్నము పెట్టేసి పెన్నం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసి రెడీగా ఉంచుకున్న ఓట్స్ దోశ పిండిని వేసి దోశను వేసేసుకొని ఆయిల్ వేసి చుట్టుప్రక్కల ఒక్క సైడ్ కాల్ చేసుకుంటే క్రిస్పీ దోశ అనేది మనకు రెడీ అయిపోతుంది. ఈ క్రిస్పీ దోశను మనము ఉల్లిగడ్డ ఎర్ర పచ్చడితోటి తినటం వల్ల రుచిగా ఉంటుంది. అలాగే ఇదే ఓట్స్ దోశ పిండితోటి మీకు మరొక రకమైన దోశను చూపిస్తున్నా. అది ఓట్స్ ఎగ్ దోశనండి. అలాగే స్టవ్ మీద ఎలాగో పెన్నం పెట్టాం కదా, సో ఆ పెన్నం మీద ఓట్స్కు తయారు చేసుకున్న దోశ పిండిని వేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసేసి ఇది కొద్దిగా కాగిన తరువాత పైన ఈ పచ్చిగా ఉన్నదంతా పోయి కొద్దిగా కాగిన తరువాత ఒక ఎగ్గును కొట్టేసి వెయ్యాలి. ఇలా వేసిన ఈ ఎగ్గునంతా దోశ పైన స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ ఎగ్ ఈ ఎగ్గు మీద కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు అనేది చల్లేసుకొని ఒకవైపు దోశ అంతా కాలిన తరువాత రెండో వైపు కూడా ఈ దోశను తిప్పేసి రెండు వైపులా బాగా కాల్చేసుకుంటే మనకు ఓట్స్ ఎగ్ దోశ అన్నది రెడీ అయిపోతుంది. సో ఓట్స్ తోటి ఒక ప్లెయిన్ దోశ, అలాగే ఒక ఎగ్ దోశ. ఈ ఎగ్ దోశ ప్రోటీన్ రిచ్ దోశ అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఎగ్గులో మనకు కావలసినంత ప్రోటీన్ ఉంటుంది కాబట్టి. సో బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు, ఎక్కువ ఎక్సర్సైజులు చేసిన వాళ్ళు ఇలాగ ప్రోటీన్ రిచ్ ఓట్స్ దోశను కూడా తినటం వలన ఈజీగా బరువు తగ్గుతాము. అలాగే మనకు హెల్త్ బెనిఫిట్స్ అనేవి కూడా ఉంటాయి. ఓకేనండి, చూశారు కదా ఓట్స్తో ఎంత హెల్తీగా దోశలు చేసుకొని బరువు ఈజీగా తగ్గొచ్చు. ఈ రెండు దోశలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ